అందరికీ జై భీమ్. రెండవ ముఖ్యమంత్రి revanth reddy గారు అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడుతూ నిజామాబాద్ బోధన్లో ఉన్నటువంటి నిజాం షుగర్ ఫ్యాక్టరీని తిరిగి తెరిపిస్తామని ప్రకటించారు. ఇది చాలా హర్షించదగిన విషయం. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని విముక్త చిరుతల పార్టీ తరఫున ఆహ్వానిస్తున్నాం. నిజామాబాదు ప్రాంతంలో చెరుకు పండించే రైతులకి నిజాం షుగర్ ఫ్యాక్టరీ చాలా పెద్ద ఎత్తున లాభాల్ని తీసుకొస్తుందని ఆశిస్తున్నాం. అదేవిధంగా వరంగల్లో ఒక పెద్ద చరిత్ర కలిగిన అజాంజాయి మిల్లును కూడా పునరుద్ధరించాలని revanth reddy గారిని విముక్త చిరుతల పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. వాస్తవానికి ఏడవ నిజాం 1937లో నిజాం షుగర్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేయడం జరిగింది. అది చాలా పెద్ద అభివృద్ధికి ఆ రోజు సంకేతం. నిజాం ఏం చేశాడు, నిజాం చేయలేదు, నిజాం దోచుకున్నాడు అని చాలా విమర్శలు చేశారు. నిజాం చేసిన తప్పులు ఒకవైపు ఉంటే మరొక వైపు నిజాం రాజు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని కూడా మనం గుర్తించాలి. 1934లో వరంగల్ జిల్లాలో అజంజాహి మిల్లుని ఏర్పాటు చేశాడు ఏడవ నిజాము. అదేవిధంగా నిజామాబాదులో 1937లో నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపించాడు. అది 2015 వరకు పనిచేసింది. కానీ 2008లో అజంజాహి మిల్లు ఆస్తుల్ని ఆనాడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వము ప్లాట్లుగా చేసి అమ్మేసింది. రామ్కీ అనే ఒక కంపెనీకి, హెటిరో రామ్కీ అనే ఒక కంపెనీకి, అంటే ఇప్పుడు రాజ్యసభ సభ్యుడిగా ఉన్న పార్థసారథి రెడ్డి కంపెనీకి ప్లాట్లుగా అమ్మేసింది ఆనాడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. తెలంగాణ ప్రాంతంలో ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఏర్పాటు చేసినటువంటి అత్యంత ప్రతిష్టాత్మకమైన, ముఖ్యంగా రైతాంగానికి, వ్యవసాయ రంగానికి ఎంతో ఉపయోగపడ్డటువంటి రెండు ఫ్యాక్టరీలు, ఒకటి నిజాం షుగర్ ఫ్యాక్టరీ, అది 1937లో ఏర్పాటు చేశారు. అజంజాహి మిల్ వరంగల్లో 1934లో ఏర్పాటు చేశారు. నిజాం షుగర్ ఫ్యాక్టరీని revanth reddy గారు తిరిగి పునరుద్ధరిస్తా అంటున్నారు. ఎందుకంటే తెలంగాణ వచ్చిన తరువాత నిజాం షుగర్ ఫ్యాక్టరీకి లే ఆఫ్ ప్రకటించడం జరిగింది. kcr గారి ప్రభుత్వంలో 2015లో నిజాం షుగర్ ఫ్యాక్టరీని మూసివేయటం జరిగింది. అది నష్టాల్లో ఉన్నదని, దాని నిర్వహణ లోపాలున్నాయని రకరకాలైన కారణాలతో చెరుకు పండించే రైతులకి నష్టం చేసే విధంగా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. అంటే అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో నిజాం షుగర్ ఫ్యాక్టరీ అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ పనిచేస్తూ వచ్చింది, రైతులకి అది ఉపయోగపడ్డది. కానీ తెలంగాణ ఏర్పడ్డ తరువాత kcr ప్రభుత్వం లే ఆఫ్ ప్రకటించి దాన్ని మూసివేయటం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తానని హామీ ఇచ్చింది. ఆ మేరకి ఈరోజు revanth reddy గారు అసెంబ్లీలో అధికారికంగా ప్రకటన చేశారు, నిజాం షుగర్ ఫ్యాక్టరీని తిరిగి ఓపెన్ చేయబోతున్నామని చెప్పారు. సంతోషం. అయితే వరంగల్ జిల్లా కేంద్రంగా వరంగల్కి, కరీంనగర్కి, నల్లగొండకి, ఖమ్మంకి ఈ ప్రాంతాలలో ఉన్న రైతాంగానికి సుమారు 80 సంవత్సరాల పాటు అనేక రకాలుగా సేవలు అందించినటువంటి అజాంజాహి మిల్లు మూతబడిపోవడం అనేది బాధాకరమైన విషయం. వరంగల్ జిల్లాలో నాయకులుగా ఎదిగిన ప్రతి ఒక్కరూ మూసివేసిన అజంజాహి మిల్లుని పునరుద్ధరించాలని ఉద్యమం చేసినటువంటి వాళ్ళే. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎదిగినటువంటి వాళ్ళు కావచ్చు, లేదా గతంలో టీడీపీ పార్టీలో పనిచేసినటువంటి వాళ్ళు, ఉదాహరణకి కడియం శ్రీహరి గారు కావచ్చు, ఎర్రబెల్లి దయాకర్ రావు గారు కావచ్చు, ఇంకా చాలామంది అజంజాహి మిల్లుని తిరిగి తెరిపించాలనే నినాదంతో పనిచేసి నాయకులుగా ఎదిగినటువంటి వాళ్ళు. వీళ్ళు నాయకులు అయ్యారు, కానీ అజంజాహి మిల్లు మాత్రం ఓపెన్ కాలేదు. 10,000 మందికి పైగా కార్మికులు పనిచేసే అతిపెద్ద కంపెనీ అజంజాహి మిల్. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో పండించేటువంటి పత్తినంతా తీసుకొచ్చి ఆ పత్తి ద్వారా బట్టల్ని తయారు చేసే దారాల్ని, నూలుని, ఇంకా రకరకాలైనటువంటి ప్రోడక్ట్స్ని తయారు చేసే ఒక కంపెనీ అజంజాహి మిల్. ఆ అజంజాహి మిల్లు మీద ప్రత్యక్షంగా సుమారు ఒక 20,000 మంది ఆధారపడి బతికితే, పరోక్షంగా సుమారు 5 లక్షల మంది బతికినటువంటి ఒక పరిస్థితి. అలాంటి అజంజాహి మిల్లుని తెలంగాణ ఉద్యమం స్టార్ట్ కావడానికన్నా ముందే మూసేశారు, దాన్ని అమ్మేసుకున్నారు. దాని ఆస్తుల్ని 1974 తర్వాత నుండి నెమ్మదిగా దాన్ని నాశనం చేస్తూ వచ్చారు. 1974లో నేషనల్ టెక్స్టైల్ కార్పొరేషన్ పరిధిలోకి అజంజాహి మిల్లుని తీసుకుపోయారు. ఆ తర్వాత దాన్ని నిర్వహణ లోపాలు, ప్రభుత్వాల యొక్క అసమర్థత ఫలితంగా అది నష్టాల్లోకి పోతున్నది అనే ఒక భ్రమని కల్పించి చివరికి దాన్ని మూసేశారు. మూసేసిన తర్వాత రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో 2008లో వందలాది ఎకరాల భూముల్ని వేలం వేసి ప్లాట్లుగా మార్చి అమ్మివేయటం జరిగింది. ఇప్పటికీ నేషనల్ టెక్స్టైల్ కార్పొరేషన్ పరిధిలో 30 ఎకరాల భూమి అజంజాహి మిల్లుకున్నది. ఆ మిగులు భూమిలో, ఆ 30 ఎకరాల మిగులు భూమిలో అప్పారెల్ పార్క్ని కట్టే పనిని ప్రారంభించామని అన్నారు. అది ఎప్పుడూ అన్నారు, ఇప్పటికీ అది ఎక్కడ కనిపించదు. చివరికి ఇప్పుడున్న కరెంట్ సిచ్యువేషన్ ఏంటంటే హనుమకొండ జిల్లా, వరంగల్ జిల్లా అని రెండు జిల్లాలుగా విభజించిన తర్వాత వరంగల్ జిల్లాకి కలెక్టరేట్ కట్టడానికి అజంజాహి మిల్లు భూముల్ని వాడుతున్నారు. నేను revanth reddy గారికి విజ్ఞప్తి చేస్తున్నాను, డిమాండ్ చేస్తున్నాను, దయచేసి మీరు అజంజాహి మిల్లుని పునరుద్ధరించండి. అజంజాహి మిల్లు గనక ఒకటి వస్తే వరంగల్ జిల్లా, పాత ఉమ్మడి వరంగల్ జిల్లాకి ఎంతో మేలు జరుగుతుంది. చుట్టూ ఉన్నటువంటి అన్ని జిల్లాలకి, ఖమ్మం, నల్గొండ, కరీంనగర్, సిద్దిపేట, మెదకు ఈ ప్రాంతాలన్నిటికీ కూడా మేలు జరుగుతుంది. కాబట్టి అమ్మేసిన ల్యాండ్ని మళ్ళీ తిరిగి తీసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం. అక్కడ విల్లాలు కట్టింది Hetero company, Ramky Hetero company Parthasarathi Reddy Azamjahi భూముల్ని ప్లాట్లుగా మలిచి విల్లాలు కట్టి ఒక్కో విల్లాని కోటి రూపాయల చొప్పున అమ్మేసుకోవటం జరిగింది.
మిగతా భూములు అన్యాక్రాంతం అయ్యాయి. సుమారు 200 ఎకరాల భూములు అన్యాక్రాంతం అయిపోయాయి. రకరకాలైన వ్యక్తులు వాటిని కబ్జా చేసుకున్నారు. ప్రభుత్వమే కూడా ఆధ్వర్యంలో వేలం వేసి అమ్మటం అనేది జరిగింది. అందుకని revanth reddy గారికి వరంగల్ జిల్లా ప్రజల పట్ల ఏమాత్రము ప్రేమ ఉన్నా, వరంగల్ ప్రాంతాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలనే ఆలోచన ఏమాత్రం ఉన్నా ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే అజంజాహి మిల్లుని పునరుద్ధరిస్తానని ఒక ప్రకటన చేయాల్సిందిగా విముక్త చిరుతల పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.